ఈ వీడియోలో పాస్తాని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. Egg పాస్తాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి మరి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు ఎగ్తో పాస్తా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి జిగ్జాగ్ ఉన్న పాస్తా అనమాట. ఇవైతే చాలా బాగుంటాయి టేస్ట్కి. ఇవైతే నేను ఒక కప్ తీసుకుంటున్నాను. అలాగే చిన్నగా తరిగిన టమాటా ముక్కలు, అలాగే ఎగ్స్. ఇక్కడ మనం మినపప్పు వేసుకుంటాము, అలాగే జీలకర్రను వేసుకుంటాము, ఆవాలను వేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఎగ్ పాస్తాని అయితే చేసేసుకుందాము. ఎగ్తో పాస్తాని ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం తీసుకున్న పాస్తాని వాటర్లో వేసి ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికించుకోవాలి. వాటర్ వేసుకొని పాస్తాని ఉడికించాలి. మెత్తగా ఉడికించిన తర్వాత మనం అయితే తాలింపు పెట్టుకుంటాం కాబట్టి, ఎగ్తో వేసి చేసుకుంటాం కాబట్టి అప్పుడు చాలా బాగుంటాయి తినడానికి. స్నాక్స్ కింద సూపర్ ఉంటాయండి. పాస్తా వచ్చేసి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు చూసేద్దాం మరి. ఇవి కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి కదండి. మెత్తగా స్పంజ్లా అయ్యే వరకు ఉడికించాలన్నమాట. అప్పుడే మనం ఎగ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఉడికేలోపు మనం టమాటాని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి కడాయిని పెట్టుకోవాలండి. కడాయిని పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. నూనె హీట్ అయిన తర్వాత కొంచెం లైట్గా మినపప్పును వేసుకోవాలి, టేస్ట్కి బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. ఆవాలు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇక్కడ మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ ఏది వేయట్లేదండి. ఈ మన పాస్తాలో అలాంటివి ఏమి వేసే పని లేదనమాట. పచ్చిమిరపకాయ ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ వేయవసరం లేదండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం ఎగ్ని పగలగొట్టి వేస్తాం కాబట్టి, మనం ఇక్కడ ఎగ్ పాస్తా చేసుకుంటున్నాం కాబట్టి మనం పచ్చిమిర్చి వేయవసరం లేదు, ఉల్లిపాయను కూడా వేయవసరం లేదండి. ఈ టమాటా వేగేటప్పుడు ఇది కొంచెం ఇలా మెత్తగా అయితే ప్రెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పుల్ల పుల్లగా బాగుంటుంది. అందులోనే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట.
అంటే టమాటా అనేది మెత్తగా అవ్వాలన్నమాట. ఇలా స్మాష్ చేసుకుంటే గరిటెతో సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం లైట్గా కారం అయితే వేసుకోవాలండి కలర్ కోసము. కొంచెం గరం మసాలా, తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఎగ్స్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ని అయితే వేసానండి. మనకి ఎగ్ ఉంటే టేస్టీ చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ అనేది. దీన్ని ఇలా కలుపుకోవాలి. ఎగ్ అనేది మనకి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాతే మనం పాస్తాని ఇందులో వేస్తామన్నమాట. ఎగ్ని ఇలా అయితే ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం పాస్తాని అయితే సైడ్కి ఉడకబెడుతున్నాం కదా, వాటిని కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, పాస్తాని అయితే ఇలా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే మనం ఇందులో అయితే వేసేసుకోవచ్చు. మనం స్టార్టింగ్లో అయితే ఇలా ఉంటాయన్నమాట. ఉడికిన తర్వాత ఇలా మనకి మెత్తగా ఉంటాయి. ఈ రకంగా ఉడికితే సరిపోతుంది. చేతితో నలిపితే కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుందండి. వీటిని వాటర్ లేకుండా తీసుకొని అందులోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు పాస్తానైతే ఈ ఎగ్లో అయితే వేసేసుకోవచ్చు. వేసుకొని అంత మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పాస్తా అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఒక ఐదు ఆరు సార్లు అయినా చేసుకోవచ్చు అండి. తక్కువ రేట్లో టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అసలు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.